కర్నూలు జిల్లా అదోని బసాపురం రోడ్ లో ఉన్న సంతోష్ జిన్నింగ్ అండ్ ప్రెసింగ్ ఫత్తి ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది ఈ అగ్ని ప్రమాదంలో సుమారు పది కోట్ల వరకు ఆస్తి నష్టం వాటిల్లిందంటూ ఫ్యాక్టరీ యజమాని ప్రశాంత్ తెలిపారు సుమారు ఆరు కోట్ల ప్రతి రెండు కోట్ల పత్తి బెల్ట్ సుమారు రూపాయల పత్తి యజమాని తెలిపారు ఫ్యాక్టరీలో చిల్లరగుతున్న మంటలను అదుపు చేయడానికి రెండు ఫైర్ ఇంజిన్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు పత్తిని అమ్ముకోవడానికి తీసుకొచ్చిన రైతులు రెండు బోలేరో వాహనాలు కూడా కాలిపోవడం జరిగింది ఈ ప్రమాదం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో చోటు చేసుకుందని యజమాని ప్రశాంత్ పేర్కొన్నారు அந்த பத்து லிட்டு செஞ்சு அன்பு

ఏ ఏమన్నా ఉంటే తేలన మేము